ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో తాజాగా ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం అఖిలపక్ష సమావేశం నిర్వహించింది. ఈ సందర్భంగా ప్రధాని మోడీ సందేశం అఖిలపక్ష సమావేశంలో చదివి వినిపించారు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అధ్యక్షతన సాగిన ఈ సమావేశంలో ఏ పరిస్థితులైనా భారత సైన్యం పాకిస్తాన్లో ఉగ్రవాద స్థావరాలపై మెరుపుదాడులు చేయాల్సి వచ్చిందో ప్రభుత్వ ప్రతినిధులు వివరించారు.
ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై మెరుపుదాడులు చేసిన సంఘటనకు సంబంధించి వివరించడానికి తాజాగా కేంద్ర ప్రభుత్వం అఖిలపక్ష సమావేశం నిర్వహించింది. పార్లమెంటు ప్రాంగణంలో జరిగిన ఈ అఖిలపక్ష సమావేశానికి రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అధ్యక్షత వహించారు. రాజ్నాథ్తో పాటు కేంద్ర మంత్రులు అమిత్ షా, ఎస్ జయశంకర్, నిర్మలా సీతారామన్ కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. అలాగే భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడు జగత్ ప్రకాష్ నడ్డా కూడా అఖిలపక్ష సమావేశానికి హాజరయ్యారు. అయితే అఖిలపక్ష సమావేశానికి ప్రధాని నరేంద్ర మోదీ హాజరు కాలేదు. కానీ సమావేశానికి ఆయన తన సందేశాన్ని పంపించారు. భారతదేశం భద్రత పరంగా తీవ్ర విపత్కర పరిస్థితిలో ఉన్న సమయంలో దేశ ప్రజలందరూ ఐక్యంగా ఉండాల్సిన అవసరం ఉందని తన సందేశంలో ప్రధాని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. అలాగే రాజకీయాలకు అతీతంగా అన్ని పొలిటికల్ పార్టీలు కేంద్ర ప్రభుత్వానికి అండగా నిలవాలని ఆయన కోరారు. ప్రధాని మోడీ సందేశాన్ని అఖిలపక్ష సమావేశంలో ప్రభుత్వ ప్రతినిధులు చదివి వినిపించారు. అలాగే ఏ పరిస్థితుల్లో ఆపరేషన్ సింధూర్ను భారత సైన్యం చేపట్టిందో ఈ సమావేశంలో రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ వెల్లడించారు. అలాగే ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ అలాగే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోని మొత్తం తొమ్మిది ఉగ్రవాద స్థావరాలను మన సైన్యం ఎలా ధ్వంసం చేసిందో కూడా ఈ సమావేశంలో వివరించారు. అంతేకాని ఎక్కడ అమాయక పాకిస్తాన్ ప్రజలపై కానీ పాకిస్తాన్ సైనికులపై కానీ మన ఆర్మీ దాడి చేయలేదని ఆల్ పార్టీ మీటింగ్కు హాజరైన నేతలకు రాజ్నాథ్ సింగ్ స్పష్టం చేశారు. కాగా అఖిలపక్ష సమావేశానికి పలువురు ప్రతిపక్ష నాయకులు హాజరయ్యారు. ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ, అలాగే సందీప్ బందోపాధ్యాయ, టీఆర్ బాలు ఈ సమావేశానికి హాజరయ్యారు.